నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళుతున్నారు కాబోయే అల్లుని కూడా తీసుకెళ్తున్నారంట అయితే అసలే ఈరోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి నాకన్నా క్లియర్ గా తెలియాలి పెట్టకుండా వచ్చేస్తున్నాడు అమ్మో మా దగ్గరికి వెళ్తున్నాడు నంద ఫోన్ ఎత్తట్లేదంట అదే సైలెంట్ లో పెట్టినట్టున్నాను చూసుకో నీకు ఎందుకు చేస్తుందా తన్ను అడుగుతుంటే అంటే సార్ చెప్పాడు ప్రాబ్లమా నందని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్ళాలంట అది తీసుకెళ్ళండి అబ్బా నువ్వు నేనా అరే అలా అంటావేంటి ఏదో పొరపెళ్ళాన్ని తీసుకెళ్ళమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే నాకు ఎలాగో డ్రైవింగ్ రాదు కదా చెప్పండి అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో అదిగో వచ్చేసింది అమ్మాయి నువ్వు వెళ్ళి తీరాల్సిందే తప్పదు సార్ అరే కొన్ని తీసుకురారా అయిపోయి ఏమేంద్రా దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినమంటావా ఇరవై నాలుగు గంటలు చూడ ఉండదురా అది కూడా ఎప్పుడూ ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటుంది అదే ఈ టైము చూడ వచ్చేస్తుంది తలా తలా ఈ టెన్షన్ తట్టుకోవా నేను ఓబ్రేపు నేను చెప్పేస్తా నువ్వు అలాగే కూర్చోబాంది ఈ నచ్చింది ఒక్కసారి వాడిని చూడండి సార్ నుంచి హెవీ ఇమోషన్స్ ఆల్రెడీ ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళాడు ఇంకో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు లేడీస్ తో వెళ్ళేటప్పుడు ప్రతి పది నిషాకి బండాపి చెట్లనికి పుట్లనికి వెళ్తే అంటున్నాడు సార్ నాకేం తెలీదయ్యా ఏం చేస్తారో నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు నేను చూసుకుంటా సార్ నేను చేస్తాను ఏం పర్లేదు సార్ తీసుకెళ్తా వాడికి మందు తోముకోడానికి కాదు ఇంట్లో అర్గారు మీరు వచ్చారు డ్రైవింగ్ వచ్చా మీరే చేసింది ఎక్కడ పడితే అక్కడ చేయం మీ ఊర్లో మీరే చేయాలి ఓ దా దారి తెలుసా అడ్డ దారి టూ అవర్స్లో టెంపుల్ తీసుకెళ్ళిపోతా కాసాకేపిక చక్క మనమే పాడుతున్నా అవునవును చిన్న తల్లి బ్రహ్మాండంగా పాటలు పాడు పాడమ్మా

స్కూల్ బోర్డు వచ్చిందండి బాబు కన్ని రోడ్లు తెలుసండి డార్లింగే హోసిన డార్లింగే ఫీలింగే ఏంటి నీ ఫీలింగే గే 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 మీరే గే మీరే ఏంటి ఇది కదా పడాల్సింది ఆయన గా ఆ కాదు కాదు సారీ సారీ గా గా

నాకేదో అనుమానంగా ఉంది దారి తప్పినట్టున్నాం రాగానే అడగండి తీసుకోండి సార్ బాబుకి బాగా వేడి చేసినట్టుంది కొబ్బరి తాగుతున్నాడు అన్ని మీరేసుకోండి నేను అడిగింది పట్టించుకోకండి ఆ శ్రీశైలం శ్రీశైలం ఏందయ్యా కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు నుంచి ఐదారు గంటల పైనే ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్ల వెళ్ళలేవు తనతో ఏం మాట్లాడా అది చిన్న ఇన్ఫర్మేషన్ ఏం భయం లేదు కదా మీరు ఊహించింది ఏదో జరగబోతుంది ఊహించింది అంట విన్నారా కర్మ జింకర్ చేసుకున్నాను ఎందుకు బ్యాటరీ తీసుకొచ్చాడు హర హర మహాదేవ శంభో శంకర ఏదో అది శ్రీశైలమా అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండుగొట్టించుకొని రావా నోటుకు వచ్చినంత మాట్లాడుకు అవును శ్రీశైలం కాదు అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం వినండి ఆ స్మరణతో నేల పులకరించిపోతుంది ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ పుణ్యం ఈ రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం ఇక్కడ ఉన్నాం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా ఉంటాం వచ్చినట్టు శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగడం వల్ల సతమతమైన శివుడు ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటాడని తెలుసా సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే ఈ గుడి తెరిచి ఉంటుంది అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా చెప్పండి సంవత్సరం అంతా తెరచుంటే శ్రీశైలం వెళ్దామా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుడిని దర్శించుకుందావా నువ్వు మా అదృష్టానివయ్యా నన్ను తర్వాత పొగచ్చండి ఆ నక్షత్రం లోపల మీరు లోపలకి వెళ్ళి దీపాలు కొంగు బంగారం చేసుకోండి బయలుదేరం పదండి పదండి దేవుడు నోరిచ్చాడు దానికి అడ్డు అదుపు లేదు ఏది బయడితే అది వాగేయటమే మేము మాయమైనా పోయేది రండి దొరబాబు గారు రండి నీ నాటకాలు చీటింగ్లు అన్నీ తెలిసిపోయాయి వాడివైపు చూస్తే వాడేం చెప్తాడు నన్ను అడుగు నేను చెప్తాను వీడిని మొగుడని మీ నాన్న కాబోయే అల్లుడని మాకు పరిచయం చేసి నీతో సరసాలు ఆడుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ యదవని చేసి ఆడుకున్నాడు నీ లక్కీ లవర్ మొదటి నుంచి వీళ్ళు అసలు ఇదంతా ఎందుకు చేశాడు తెలుసా మరుపు మైండ్ డైవర్షన్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత మతిమరుపు మనుషుల్ని కూడా మర్చిపోతీడు మర్చిపోయిన ప్రతిసారి ఏదో ఒక సాగు చెప్పి తప్పించుకున్నాడు అది చూసాడేదో గొప్పోడని నువ్వు పడిపోయావు ఎక్కడ వీడి మతిమరుపు బయటపడి నువ్వు ప్రేమించవేమోనని భయంతో సమాజం తొక్క తోటకోరని అడ్డమైన అబద్ధాలు చెప్పి నేను పడగొట్టాడు వీడికి మతిమరుపు ఏ రేంజ్ ఉందో ఫుల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న ఏకైక వ్యక్తి మీ నాన్న చెప్పండి అంకుల్ ఎవరికో బ్లడ్ బాయ్ మర్చిపోయి నీ వాళ్ళకి ఇచ్చాడు దాంతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసావు ఆ ఫ్రెండ్షిప్ను అడ్డం పెట్టుకుని నిన్ను ప్రేమలో దింపి పెళ్లి దాకా తీసుకొచ్చాడు ఎక్కడ అంకుల్ రిజెక్ట్ చేస్తాడు అన్న భయంతో నీతోనే రికమెండ్ చేయించుకొని పనిలో జాయిన్ అయ్యాడు ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకో వీటి బాగోతం మొత్తం తెలుస్తుంది జరగబోతుంది ఏంటి అందరు శ్రీశైలం టెంపుల్కి ఆ లేదండి ఆ పేరు చెప్పి అటు తిప్పి ఇటు తిప్పి దారి మర్చిపోయి శివుడు శివరాత్రిని కబులు చెప్పి తీసుకొచ్చాడు వీటితో గనక నీకు పెళ్ళేరే పనిమూన్కి ఎక్కడికన్నా వెళ్తే అక్కడ రోడ్డు మీద మర్చిపోయి వచ్చేస్తాడేద్దాండి ఏం చేద్దాం అంకుల్ వారం లోపలేస్తాం లోపలే మన జోలికి రాడు చెప్నందు ఏం చేద్దాం చెప్పు అతను చెప్పింది నిజమేనా వినే బాబు వదిలేవ్వండి నే నోట్లే తాగదుగా అమ్మా ఆకలి వేస్తుంది అన్నం పెట్టు చేప పప్పు చారు నా ప్రేమను మర్చిపోవాలని ప్రేమగా ఉండవమ్మా మొహమ్మద్ జీ గుట్న తిన్నానంటే సిగ్లేక్ కదమ్మా కనీసం ఆఖరి ముద్ద అయ్యే తను మర్చిపోతాను మర్చిపోతా నాకు దేవుడి ఇచ్చిన వరం ఉంది కదా ఇన్బిల్డ్ మతి మరుపు సూపర్ షార్ట్ రోహిత్ శర్మ సెంచరీ చేస్తాడా ఈ మ్యాచ్ గెలిస్తే సెమీఫైనల్స్ వెళ్ళిపోయినట్టేగా వల్ల కాదు అమ్మా మర్చిపోకూడదు అనుకున్నాను మర్చిపోతున్నా మర్చిపోదాం అనుకున్నాను మర్చిపోలేకపోతున్నా జీవితంలో ఎప్పుడు మచ్చిమరపు నాకు ప్రాబ్లం అని అనిపించలేదమ్మా అమ్మ నేను మత్తిమరుపు ఉండే కానీ మోసకండి కానమ్మా నా ప్రాబ్లం కవర్ చేసుకోవడానికి అబద్ధాలు ఆడి కానీ నా ప్రేమే అబద్ధం అంటే లోపలేదో ఒక పెయిన్మా భరించలేనంత పెయిన్ చచ్చి అంతవరకు నేను చచ్చిన మర్చిపోనని గట్టిగా చెప్పాలని చెప్పాలనుందమ్మా కానీ నమ్మదే ఎలా దీనికి ప్రాబ్లం ఉంటే ఇది ఏం చేసిందమ్మా ఒక మనిషిలో చిన్న లోపం ఉంటే వాడు ప్రేమించడానికి పనికిరాడా నువ్వే కరెక్ట్ నానా నువ్వే కరెక్ట్ నేను అసలు ప్రేమించకుండా ఉండుంటే ఒక అమ్మాయి ఈరోజు నా వాళ్ళు బాధపడి ఉండేది కాదు తప్పు చేశా తప్పు చేశా